నమస్కారం అండి, నా పేరు గణేష్ బాబు. నేను Mahyco sales and marketing team నుంచి వచ్చాను. ఈరోజు మనం Bhadradri Kothagudem జిల్లా సుజాతనగర్ మండల్ డేగల్మడు గ్రామంలో నరసింహారావు గారి తోటకు వచ్చామండి. ఈయన గత 3 సంవత్సరాలుగా Yashaswini సాగు చేస్తున్నారు. ఈయన మాటల్లో మరిన్ని తెలుసుకుందాం Yashaswini గురించి. నమస్కారం నరసింహారావు గారు.
నమస్కారం.
అంటే మీరు Mahyco Yashaswini 3 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు కదా, మీ మాటల్లో చెప్పగలరా?
మార్కెట్లో స్పీడ్ వేస్తుందండి కాయ. ఈ తోట వేయగానే గ్రోత్గా వస్తూ ఉంటుంది. మందు కట్టలు తక్కువ పడుతూ ఉంటాయి.
అంటే మార్కెట్లో చాలా రకాలు ఉన్నాయి కదండి, మీరు Yashaswini ఎందుకు ఎంచుకున్నారు?
కలర్ బాగుంటుంది, కలర్ చేంజ్ రాదు. క్వాలిటీ కాయ కూడా క్వాలిటీ బాగుంటుంది. మార్కెట్లో అమ్మటం స్పీడ్గా వేస్తూ ఉంటాయి. తోట కూడా వేసిన కాడ నుంచి స్పీడ్గా వస్తూ ఉంటుంది. మందు కట్టలు తక్కువ పడతాయి.
ఓకే అండి, నమస్కారం. ఇదండి వీరి తోటలో Yashaswini యొక్క విషయాలు. మరిన్ని వీడియోలతో మరికొత్త కథనంతో మళ్ళీ కలుద్దాం. Yashaswini.